Hi, this is Priya. Welcome to Fourth Estate News. జిల్లా డిజాస్టర్ రెస్పాన్స్ టీం చాలా అవసరం. విపత్తు నివారణ అవగాహనలో Red Cross chairman P Jaganmohan Rao. Srikakulam జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం Indian Red Cross Society Srikakulam జిల్లా శాఖ ఆధ్వర్యంలో జిల్లా డిజాస్టర్ రెస్పాన్స్ టీంకు అవగాహన కార్యక్రమంలో మొదటి బ్యాచ్ ముగిశాయి అని, వారి సేవలు చాలా అవసరమని Red Cross chairman P Jaganmohan Rao తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆదేశాల మేరకు విపత్తు నిర్వహణపై శిక్షణ తరగతులు స్థానిక రెడ్ క్రాస్ స్కిల్ డెవలప్మెంట్ ఆవరణలో జరిగాయని, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో Red Cross secretary M Kalyan Chakravarthy, Chinmayirao, K Kalyan, P Srikanth, Penki Chaitanya, Hari Satyanarayana, M Narasingarao, Gunakaran, B Satish, Red Cross volunteers Ponnada Ravikumar, పలు స్వచ్ఛంద సంస్థలు పాల్గొన్నాయి.
రెడ్ క్రాస్ చైర్మన్ జగన్మోహన్ సార్ గారు సహకారంతో ఇప్పుడు ఒక నిన్న ప్రకటన ఇవ్వగానే ఒక 80 మంది స్టూడెంట్స్, ఎన్జిఓస్ కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. సో ఫస్ట్ ఫేజ్గా ఒక 40 మెంబర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇందులో ఏంటంటే, ఒక విపత్తు వస్తే ఎలా వాళ్ళని మనం ఆ విపత్తు నుంచి రక్షించుకోగలుగుతామని చెప్పి ఆ కాన్సెప్ట్ ద్వారా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దీనికి మన జిల్లా ఫైర్ డిపార్ట్మెంట్ సహకారం తీసుకోవడం జరిగింది. అలాగే శ్రీకాకుళం జిల్లా disaster management, district disaster management కూడా సహకారం తీసుకోవడం జరిగింది. మళ్ళీ రెడ్ క్రాస్లో మాకు ఎఫిషియెంట్ ట్రైనర్స్ కూడా ఉన్నారు. శ్రీ పి శ్రీకాంత్ గారు రెడ్ క్రాస్ డిజాస్టర్ ట్రైనర్ కూడాను, అలాగే నేను ఫస్ట్ ఎయిడ్ చేయడం కూడా జరిగింది. ఈరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ప్రతి వ్యక్తికి కూడా ఒక ఫీల్డ్లో జరిగే విపత్తు వచ్చినప్పుడు అక్కడ ఉన్న లోకల్ రిసోర్స్, అక్కడ స్థానికంగా దొరికే ఏవైతే వస్తువులు ఉన్నాయో ఆ వస్తువులతో ఎలా రక్షించుకోవాలనేది మన కార్యకర్తలకి, రెడ్ క్రాస్ కార్యకర్తలు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా లైఫ్ బాయ్, లైఫ్ జాకెట్స్ లేకపోయినా అక్కడ ఉన్న మనకి వాటర్ క్యాన్స్, అట్టి దవ్వలు, థర్మకోల్ షీట్స్ నుంచి లైఫ్ బాయ్, లైఫ్ జాకెట్స్ని ఎలా సపోర్ట్ చేసుకోవాలనేది ఈ ట్రైనింగ్లో ఇవ్వడం జరిగింది. అలాగే ఫస్ట్ ఎయిడ్ కూడా సమయానికి వాటర్ తాగినా, పాము కరిచినా, in case high BP, low BP, షుగర్తో పడిపోయినా, హార్ట్ అటాక్ వచ్చినా అలాంటి వ్యక్తుల్ని ఎలా రక్షించాలనేది తర్ఫీదు అనేది మన కార్యకర్తలందరికీ ఇవ్వడం జరిగింది sir. Thank you so much.
ఈరోజు శ్రీకాకుళం జిల్లా రెడ్ క్రాస్ వారు చాలా మంచి కార్యక్రమాన్ని నిర్వహించారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి నేను ఈరోజు ఈ కార్యక్రమానికి మిగతా వాలంటీర్స్తో పాటు నేను కూడా ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. నా అనుభవం ఏంటంటే, మన ఈ నాలుగైదు రాష్ట్రాల్లో కూడా ప్రోగ్రాము, అదే ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్రోగ్రాము మన రెడ్ క్రాస్ వారు ఇక్కడ నిర్వహించడం నిజంగా చాలా గొప్ప విషయం.
మాకు చాలా విషయాలు తెలియజేశారు. District fire officer గారు వచ్చారు. అతను చాలా కార్యక్రమాలు చాలా వివరించారు. అలాగే మన గొలివి రమణ గారు తన తాలూకా సమాచారాన్ని మొత్తం వివరించడం జరిగింది. ఫస్ట్ ఎయిడ్ కోసం ముఖ్యంగా చెప్పారు. చాలా నాకు ఇంతవరకు కూడా మామూలుగా జనరల్ నాలెడ్జ్ తప్ప ఇంత పెద్ద అంటే ఎక్స్పీరియన్స్ ఈరోజు నాకు చాలా గ్రేట్ ఎక్స్పీరియన్స్ అనమాట. నిజంగా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గురుగారు జగన్మోహన్ రావు గారికి మెయిన్ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఈ కార్యక్రమం పాల్పంచుకున్నందుకు నాతో పాటు నా కూతుర్ని కూడా తీసుకురావడం జరిగింది. నాకు చాలా ఆనందకరమైన విషయం ఇది. ఆ అమ్మాయి కూడా నేర్చుకుంది, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.